డప్పుల శబ్దం వినిపిస్తుంది, భక్తి భావన ఉప్పొంగుతుంది. కష్టాలు తీర్చే జగన్మాత, కన్నీళ్ళు తుడిచే కరుణామయి. ఒక్కసారి దర్శిస్తే చాలు నీ జీవితం మారిపోతుంది. ఎంత పెద్ద కష్టమైనా ఎల్లమ్మ ముందు చిన్నదే. ఇక్కడ అడుగు పెట్టావంటే అమ్మ నీతోనే ఉంటుంది. ఈరోజు నేను తుక్కుగూడ దగ్గరలో రావిరాల అనే గ్రామంలో కొలువై ఉన్న శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాను. ప్రతి మంగళవారం ఇక్కడికి 1,00,000కు పైగా జనాలు అయితే అమ్మ దర్శనం కోసం అయితే వస్తారు. 5 మంగళవారాలు దర్శిస్తే చాలు నువ్వు కోరిన కోరిక తీరుస్తుందటని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకము. 5 మంగళవారాలు అవసరం లేదు మామ, నేను వెళ్ళిన మొదటి వారమే అమ్మ నా కోరిక తీర్చింది. అంత మహిమగల తల్లి ఈ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి. తలపై బోనం ఎత్తుకున్న ప్రతి ఒక్కరూ అమ్మకు మరొక రూపం. ఈ అమ్మవారి ఆలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేస్తారు. ఈ ఆలయంలో మనకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ రామలింగేశ్వర స్వామి, పంచముఖ హనుమంతుడు ఈ ఆలయంలో మనకు దర్శనమైతే ఇస్తారు. ఎటు చూసిన జనాలు ప్రతి మంగళవారం ఇక్కడికి అమ్మ దర్శనానికి కొన్ని లక్షల మంది అయితే ఇక్కడికైతే వచ్చేస్తారు.
ఆడ కొట్టేదన్నా ఒక్కడికి వచ్చిన.
ఈ టెంపుల్లో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. మీకు వీలైతే మీరు కూడా శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే చేసుకోండి. Thank you for watching. Please subscribe my YouTube channel for more videos.